Hi friends, tomato egg curry చేసే విధానం. ఒక హాఫ్ కేజీ టమాటాలు శుభ్రంగా కడిగి మీడియం సైజు ముక్కలుగా చేసుకోండి. ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు తీసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత నూనె వేసుకోండి. నూనె వేడెక్కాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. అవి కొంచెం గోలాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చేలా వేయించుకోండి. ఇలా కలర్ వచ్చాక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయాక వరకు వేయించుకోండి. తగినంత పసుపు వేసుకోండి. ఇది మంచిగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసి కలపండి. మంట కొద్దిసేపు హైలో ఉంచండి. కొంచెం దగ్గరకు వచ్చాక మీడియంలో పెట్టుకోండి. ఈ టమాటాలన్నీ మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకోండి. చూడండి, దగ్గరకు వచ్చేస్తుంది. ఒక రెండు స్పూన్ల కారపొడి వేసుకోండి. తగినంత సాల్ట్. ఇది మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఉడకబెట్టిన ఎగ్స్ తీసి ఇలా ఒక్కొక్క ఎగ్ని నాలుగు కాట్లు పెట్టేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకొని ఎగ్స్ అన్నీ ఇందులో వేయండి.
స్టవ్ మీడియంలో పెట్టుకోండి. ఈ ఎగ్స్ అన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా కలర్ వచ్చినాక కొంచెం అంతా పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసి కలపండి. ఈ ఎగ్స్కి అంతా మంచిగా పట్టేలా ఈ ఎగ్స్ ఇలా వేయించడం వల్ల ఎగ్ చాలా టేస్ట్ ఉంటుందండి. కర్రీ కూడా సూపర్ ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ తీసి ఈ కర్రీలో వేసుకుందాం. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. ఎగ్స్ మాత్రం చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి, మళ్ళీ కావాలని మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టుకోండి. కర్రీ రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.